అసెంబ్లీ మీడియా పాయింట్లో టీడీపీ ఎమ్మెల్యేలు Y S R C P మహిళల ఎమ్మెల్యేలపై దౌర్జన్యానికి దిగారు. మాట్లాడుతున్న ఎస్సీ, ఎస్టీ మహిళల ఎమ్మెల్యేల నుంచి ఛానల్స్ లోగోలను లాక్కున్నారు. Y S R C P మహిళా ఎమ్మెల్యేలు మాట్లాడుతుండగానే మంత్రి పీతల సుజాత వారి నుంచి లోగోను లాక్కుని మాట్లాడడానికి ప్రయత్నించారు. టీడీపీ ఎమ్మెల్యే అప్పలనాయుడు మహిళా ఎమ్మెల్యే మహిళా ఎమ్మెల్యేల మధ్యలోకి వచ్చి వారిని గెంటివేసి లోగోలను లాక్కునే ప్రయత్నం చేశారు. Y S R C P మహిళా ఎమ్మెల్యేలు వారిని ప్రతిఘటించడంతో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. ఒక దశలో టీడీపీ, Y S R C P ఎమ్మెల్యేల మధ్య తీవ్రస్థాయి వాగ్వాదం చోటు చేసుకుంది. రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, దాడులపై అసెంబ్లీలో అసెంబ్లీలో అడిగిన ప్రశ్నలపై తనకు మాట్లాడే అవకాశం ఇవ్వకపోవడం, మీడియా పాయింట్లో మాట్లాడేందుకు Y S R C P ఎమ్మెల్యే గిడ్డీశ్వరి సహచర ఎమ్మెల్యేలతో కలిసి బయలుదేరారు. టీడీపీ ఎమ్మెల్యేలు అనిత, సౌమ్య, మీసాల గీత వారికన్నా ముందుగానే మీడియా పాయింట్కు చేరుకున్నారు. దివంగత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు చేస్తే కాలయాపన చేస్తామన్నారు. చాలాసేపు వేచి చూసి Y S R C P ఎమ్మెల్యేలు గిడ్డీశ్వరి, పుష్పశ్రీవాణి, పి రాజేశ్వరి, కళావతి ఆ ఆరోపణలను ఖండించేందుకు ప్రయత్నం చేశారు.